హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది లంచ్ బాక్స్కైనా పనిచేస్తుంది, మనం లంచ్లోకి తినడానికైనా చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఎలా చేయాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ పై బాండి పెట్టుకొని గీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గీ యాడ్ చేయొచ్చు, లేదా ఆయిల్ తోటైనా చేయొచ్చు. ముందుగా ఆయిల్ యాడ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా వెల్లుల్లి రెబ్బలని కట్ చేసుకొని, ఆనియన్స్ని, పచ్చిమిర్చిని కూడా స్టైల్గా కట్ చేసుకొని, క్యారెట్, క్యాప్సికము, క్యాబేజీ అన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలి 2 సెకండ్స్ పాటు. తర్వాత సాల్ట్ యాడ్ చేసి కొద్దిగా కుక్ చేసుకున్న తర్వాత మూత పెడితే తొందరగా కుక్ అవుతుంది. ఈ కుక్ అయ్యేలోపు ఒక విషయం మీతో చెప్తానండి. రైనీ సీజన్లో, రైనీ పడుతున్న ఈ టైంలో స్పెషల్గా పిల్లలకి అనేది కొద్దిగా మసాలా ఫుడ్డే మనం ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే జలుబు, దగ్గు వస్తుంది కదా, ఆ మసాలా ఐటమ్ యాడ్ చేయడం వల్ల పిల్లలకి కొద్దిగా దగ్గు రాకుండా, జలుబు రాకుండా యూజ్ అవుతుంది. మనం ఇందులో పెప్పర్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. అవి కుక్ అయిన తర్వాత ఉడకబెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని మనం పెప్పర్ యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర కన్నా కరివేపాకు అప్పుడు దించే ముందు వేయండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.